జోడో మనకై కదిలాడో, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడో.
నుంచి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీల సేన అధ్యక్షుడు మహమ్మద్ ఫయాజ్ గారు రాత్రి తొమ్మిది ఎనిమిదిన్నర ప్రాంతంలో ఫోన్ చేసి కల్లూరు కార్యక్రమానికి వచ్చాము, ఇక్కడికి వస్తామని చెప్పేసి రాధాకృష్ణకి నేను చెప్పటం, దానికి వెంటనే గతంలో ఒక రెండు నెలల క్రితం కూడా ఫయాజ్ భాయ్ గారితో నేను మాట్లాడటం జరిగింది. ఆయన గారు ఎన్నికల హడావుడిలో ఉండటం వల్ల బై ఎలక్షన్లో ఇది అయిపోయిన తర్వాత పెట్టుకుందామన్నారు. ఆ ప్రకారం మనకి ఈరోజు ఈ తిరువూరు రావటానికి ఆయన మనకి అవకాశం ఇచ్చి మనం అందరూ కూడా కలుసుకునే విధంగా చేసినందుకు ముందుగా ఫయాజ్ భాయ్ గారికి నా యొక్క నమస్కారాలు మీ అందరి తరఫున తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఖమ్మం జిల్లా అధ్యక్షులు హబీబ్ గారికి, అదేవిధంగా రాధాకృష్ణ అంటే మాకు మా మామ అల్లుడు, మేమిద్దరం కూడా ఒకే ఊరు రాధాకృష్ణ, అదేవిధంగా రాము గారు, ఇంకా కృష్ణమోహన్ గారికి, దాస్ గారు, జీవన్ బాబు గారు, అదేవిధంగా మిగిలిన నాయకులు మండలాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయటం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరూ మాట్లాడారు, కానీ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ గత పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి ఈ భారతదేశానికి అమిత్ షా నేతృత్వంలో, అదేవిధంగా ఈ మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత కాకతలికి భారతదేశాన్ని ఒక్కసారి మనం బేరీజు వేసుకొని, అంతకుముందు కూడా బీజేపీ వాళ్ళు పరిపాలించారు ఈ దేశాన్ని, కానీ ఇలా చేయలా. కాంగ్రెస్ పార్టీ ఏదైతే లౌకికవాదంతో కట్టుబడి ఉందో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని జాతుల్ని కూడా సమతూకంతో చూసుకుంటూ అందరూ బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది, అందరూ బాగుంటేనే ఈ దేశంలో ఉన్న రాష్ట్రాలు బాగుంటాయి, అందరూ బాగుంటేనే ప్రజలంతా బాగుంటారని చెప్పేసి వాళ్ళు ఈ గాంధీ నెహ్రూల కుటుంబం ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేస్తూ కూడా మన్మోహన్ సింగ్ లాంటి వ్యక్తిని, ఒక మేధావిని, ఒక ఆర్థికవేత్తని ముందు పెట్టి ఈ ప్రియాంక గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ వారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా కూడా తృణప్రాయంగా తిరస్కరించి ఆనాడు ఒక మేధావిని ఆ సీట్లో కూకబెట్టి ఈ రోజు ప్రపంచంలో అనేక దేశాలు ఆర్థిక సతమతమవుతుంటే ఆర్థిక పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితిని గాల్లో పెట్టినటువంటి ఒక మేధావిని ఆనాడు ఆ కుర్చీలో కూకబెట్టి పరిపాలన సాగించే విధంగా వాళ్ళు వెనకుండి ఈ దేశానికి వాళ్ళు రక్షణ కవచంలాగా ఉన్నారు. కానీ ఆ తదనంతరం వచ్చినటువంటి మోడీ ఈ దేశాన్ని ఏదైతే బ్రిటిష్ వాళ్ళు అవలంబించారో విభజించు పాలించనే సిద్ధాంతాన్ని, అదే సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఈ దేశంలో హిందూ ముస్లిం, హిందూ క్రిస్టియన్ అనేటటువంటి ఒక వర్గ విభేదాన్ని సృష్టించి తన పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే, అదేవిధంగా ఈ రాజ్యాంగం, భారత రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం ఏదైతే మనకి ఇచ్చిందో ఆ రాజ్యాంగమే ప్రమాదంలో పడిపోతే ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం రాహుల్ గాంధీ గారు ఆ రాజ్యాన్నే ఒక భగవద్గీతగా, ఆ రాజ్యాంగాన్ని ఒక ఖురాన్గా, ఆ రాజ్యాంగాన్ని ఒక బైబిల్గా తీసుకొని ఇవాళ ఈ దేశం మీద పడి ప్రజలందరికీ కూడా ఈ దేశంలో ఏం జరుగుతుందో వివరించడం జరుగుతుంది. కానీ ఇంకా చాలామంది చదువుకున్నటువంటి మేధావులు కూడా ఆలోచన చేయాలి. ఈ ఇంత జరుగుతున్నప్పుడు కూడా మతం మత్తులో, మతం యొక్క ఉచ్చులో పడకుండా ఎవరైనా సరే వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని కాపాడకపోతే, అందులో కనుక పడితే, ఆ మత్తులో, ఆ మతం మత్తులో కానీ లేకపోతే కులం మత్తులో కానీ పడితే ఈ రాజ్యాంగానికి, దేశానికి ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళు పదవి కోసమో అధికారం కోసమో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు పాకులాట్లేదు. ఈ దేశ జనాభా కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశానికి ఏదైతే అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగాన్ని రక్షించడం కోసం వాళ్ళు నిరంతరం శ్రమిస్తూ వాళ్ళు దేశంలో గెలిచినా గెలవకపోయినా ఓడిపోయినా అధికారం వచ్చినా రాకపోయినా ప్రజల పక్షాన ఉన్నారు. కానీ ఇన్ని పది సంవత్సరాల నుంచి అధికారం లేకపోయినా ఎక్కడ ప్రజల్ని వాళ్ళు చేదరించుకోవటం కానీ, ప్రజల మీద యావగింపు రావటం కానీ, వాళ్ళు మా కోట్లు ఏదైతే చెప్పి దూషించడం కానీ ఈ బీజేపీ నాయకుల్లాగా చేయట్లేదు. కానీ ఇదే మోడీ ప్రభుత్వం ఇంకా కొంతకాలం కనుక కొనసాగినట్లయితే ఈ దేశం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన దేశ స్వాతంత్ర సంగ్రామంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయినప్పుడు కూడా అత్యధికులు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళలో ముస్లిమ్సే ఉన్నారని చెప్పేసేటటువంటిది మనం ఒక్కసారి గుర్తెరగాలి. ఎందుకంటే ఇండియా గేట్ దగ్గరికి వెళ్తే ఉంటుంది, మిగిలిన వాళ్ళంతా కలిసి ఐదు వేల మంది చనిపోయారేం కానీ.
రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు పోయితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు.
ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ గక్కి పిడుగై అడుగులు వేశాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు. మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మనగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం. పేదవాడికి కొడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ ఇందిరమ్మ ఇల్లే సాక్షి. రాహుల్ గాంధీతో కొడదాం దోస్తే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా ఈనమైంది. అందుకే ఇటు కదిలొచ్చాడు, అండదండై నిలబడతాడు, మాట ఇస్తే తప్పడు ఏనాడు. మన మబ్బులన్నీ చీల్చగా వచ్చాడు. రాజకీయ మందు రటుదలే బంధుకై బయలుదేరే తెలంగాణ కాంగ్రెస్ గెలుపుకై వీరశంకర్.